హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog లో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి అందరికీ కూడా ఈ పచ్చడి పేరు చెప్తే నోట్లో నీళ్లు ఊరుతాయి అనమాట, అంత బాగుంటుంది. ఇంతకీ పచ్చడి ఏంటంటే పచ్చి కొబ్బరికాయ పచ్చి మామిడికాయ పచ్చడి అనమాట. చాలా చాలా సింపుల్ గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక కొబ్బరి చెక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానిలోకి ఒక ఐదారు పచ్చి మిరపకాయలను వేసుకోవాలండి ముక్కలుగా చేసుకుని. తర్వాత దీనిలోకి పులుపుకి తగినంత పచ్చి మామిడికాయని చెక్కేసి ముక్కలుగా కట్ చేసుకుని పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్కసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నానండి, చూసారు కదా కచ్చా పచ్చాగా మిక్సీ అయింది కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా కచ్చా పచ్చాగా నలిగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక్క చుక్క వాటర్ కూడా వాడకూడదండి. వాడకుండానే చక్కగా మనకి పచ్చడి అనేది తయారవుతుంది. అది ఎలాగంటే కమ్మగా ఉన్న పెరుగుని మనం పచ్చడి చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా ఆ పచ్చడిలోకి పెరుగు వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి గరిటతో చక్కగా కింద నుంచి పైకి కలిపేసుకుని మూత పెట్టేసి ఇప్పుడు మెత్తగా, అంటే మనం రైస్లోకైనా టిఫిన్లోకైనా తినడానికి వీలుగా ఉండేట్టుగా మిక్సీ పట్టేసుకోవాలి. అలా మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నానండి, చూసారు కదా చాలా చక్కగా వచ్చిందనమాట. పచ్చడి అనేది ఎంత మృదువుగా వచ్చిందో. నిజంగా మనం పెరుగు వేస్తాం కదా, పెరుగు వేయడం వల్ల ఈ పచ్చడికి టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీనిలోకి అయితే పోపు వేసుకోవాలి. పోపు ఏంటంటే స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దానిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోకి కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రేకలు, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుని చిన్న మంట మీద దోరగా అయితే వేయించేసుకుని రెడీ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ కొబ్బరికాయ పచ్చళ్ళలోకి అయితే ఆ పోపునైతే వేసేయాలండి. పోపు వేసిన తర్వాత రుచి మరి కాస్త పెరుగుతుంది, చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. అలాగే నేను ఇక్కడ పోపు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. రెడీ చేసి పెట్టుకున్న పోపుని ఇందులోకి అంటే ఇప్పుడు కొబ్బరికాయ మామిడికాయ పచ్చళ్ళలోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకుని వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి వేసుకుని మీకు నచ్చితే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని కలుపుకుని తింటే ఆహా ఏమి రుచి అని అనాల్సిందేనమాట, అంత బాగుంటుంది. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలన్నమాట, ఇంకా దేనితోని పని లేదనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ పచ్చడి చేసుకున్న రోజున మనం వండుకున్న అన్నం ఒక ముద్ద ఎక్కువే తింటాం కంపల్సరిగా, మన ఫ్యామిలీలో అందరూ కూడా, అంత బాగుంటుంది. ఇక్కడ నేను సింపుల్గా తయారు చేసి చూపించాను కదా, మీరు ఇక్కడ నేను చూపించిన దానికంటే క్వాంటిటీ పెంచుకున్నా తగ్గించుకున్నా ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, తప్పకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. రైస్ ఒకటే కాదు, ఇడ్లీ, మినపట్టు, దోశ వాటిలో కూడా the బెస్ట్ కాంబినేషన్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇవాళ నేను చేసి చూపించిన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.